ఖమ్మం జిల్లా రైతులు కొండంత ఆశతో ఎదురుచూస్తున్న గోదావరి జలాలు ఖమ్మం జిల్లా నేలను ముద్దాడాయి. ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటు మహబూబాబాద్ జిల్లాలోని మొత్తం 9.2 లక్షల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందించడమే లక్ష్యంగా చేపట్టిన సీతారామ ఎత్తిపోతల పథకం ద్వారా గలగలా తరలివచ్చిన గోదారమ్మ కృష్ణమ్మ ఒడిని చేరింది. కమలాపురం పంప్ హౌజ్ నుంచి మొత్తం 18 గంటల పాటు సీతారామ ప్రధాన కాలువలో ఉరకలెత్తుతూ పరుగులేడిన గోదావరి జలాలు చిరకాల స్వప్నం నెరవేర్చుతూ 100 కిలోమీటర్లు పారుతూ కృష్ణా ఆయకట్టును తాకాయి.
కృష్ణమ్మ నేలలో గోదారి గలగలలు మొదలయ్యాయి. కృష్ణమ్మకు తోడుగా జతకట్టిన గోదావరి సాగుకు దన్నుగా ఉండేందుకు వడివడిగా అడుగులు వేస్తూ ఖమ్మం జిల్లాలోని కృష్ణా ఆయకట్టుకు చేరుకుంది. అన్నదాతకు సిరుల పంట కురిపించే గోదావరి జలాలు కృష్ణమ్మ ఒడికి చేరిన సందర్భం సరికొత్త చరిత్రకు నాందిగా మారింది. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సీతారామ ప్రాజెక్టు ద్వారా తొలిసారి గోదావరి జలాలు ఖమ్మం జిల్లా భూభాగాన్ని తాకిన ఘడియలు జిల్లా రైతుల్లో సరికొత్త ఆశలు నింపుతున్నాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలోని బీజీ కొత్తూరు వద్ద ఉన్న సీతారామ ప్రాజెక్టు మొదటి పంపు హౌస్ నుంచి ఫిబ్రవరి 27న గోదావరి జలాలు విడుదల చేశారు. ఈ నెల 2న పూసుగూడెం పంప్ హౌస్ 2 నుంచి నీటి విడుదల చేశారు. 3వ తేదీన కమలాపురంలో ఉన్న మూడో పంప్ హౌస్ ద్వారా ఎత్తిపోతలతో నీటిని దిగువకు విడుదల చేశారు. 3 పంప్ హౌస్ల ద్వారా నీటి ఎత్తిపోతలతో సీతారామ ప్రధాన కాలువలో గోదావరి గలగలా పారింది. కమలాపురం పంప్ హౌస్ ద్వారా మొత్తం 18 గంటల పాటు సీతారామ ప్రధాన కాలువలో పయనించిన గోదావరి జలాలు బుధవారం రాత్రి 10 గంటల సమయంలో ఖమ్మం జిల్లా నేలను ముద్దాడాయి. జూలూరుపాడు మండలం వినోబానగర్ వద్ద నిర్మించిన రాజీవ్ లింకు కెనాల్లోకి గోదావరి జలాలు చేరుకున్నాయి. జూలూరుపాడు మండలం వినోబానగర్ వద్ద సీతారామ ప్రధాన కాలువ నుంచి రాజీవ్ లింకు కెనాల్లోకి గోదావరి జలాల విడుదల కార్యక్రమం అట్టహాసంగా సాగింది. బుధవారం రాత్రి 10 గంటలకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గోదావరి జలాల్ని రాజీవ్ లింకు కెనాల్లోకి విడుదల చేశారు. రైతులు, ప్రజా ప్రతినిధులతో కలిసి మంత్రి తుమ్మల గోదావరి జలాలకు పూజలు చేశారు. అంతకుముందు కమలాపురం పంప్ హౌస్ నుంచి గోదావరి జలాలు సీతారామ ప్రధాన కాలువలో పారుతుంటే అన్నపురెడ్డిపల్లి, చండ్రుగొండ, జూలూరుపాడు మండలాల్లోని పలు గ్రామాలకు చెందిన రైతులు, ప్రజల్లో ఆనందం వెల్లివిరిసింది. దాదాపు 53 కిలోమీటర్ల మేర రైతులు, ప్రజలు గోదావరి జలాలకు ప్రత్యేక పూజలు చేశారు. హారతులు ఇచ్చి చీర, సారే సమర్పించారు. ఖమ్మం జిల్లా నుంచి భారీగా కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు తరలివచ్చి గోదావరి జలాలు నెత్తిన చల్లుకుని సంబరాలు చేసుకున్నారు.
గోదావరి జలాలు రాజీవ్ లింకు కెనాల్కు విడుదల చేసిన తర్వాత నిర్వహించిన సభలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడారు. సీతారామ ప్రాజెక్టు ద్వారా ఉమ్మడి జిల్లా సాగును సస్యశ్యామలం చేయడమే ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు. సత్తుపల్లి ట్రంక్ ద్వారా 1,00,000 ఎకరాలకు, అశ్వారావుపేటలో మరో 1,00,000 ఎకరాలకు సాగునీరు అందిస్తామని మంత్రి పేర్కొన్నారు. జల వివాదాలు సామరస్యపూర్వకంగా పరిష్కరించుకునేందుకు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమన్వయంతో ముందుకెళుతున్నారని తుమ్మల స్పష్టం చేశారు.
తెలుగు ప్రజలు కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా ఉన్నటువంటి రెండు రాష్ట్రాలు సామరస్యంగా కూర్చొని ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ యొక్క నీటి సమస్య జటిలమైన సమస్య. ఇందాక పెద్దలు చెప్పినట్లుగా అన్న మడవపోతే తమ్ముడికి పొలంలో ఎండిపోతే వాళ్ళిద్దరు గొడవ పెట్టుకునే రోజులు ఇవి. కాబట్టి రెండు రాష్ట్రాల మధ్యన సామరస్యంగా చేయాలి. కృష్ణా జిల్లాలో మనకు ఒత్తిడి ఉంది. ఎన్ని నీళ్లు వచ్చినా కూడా మహబూబ్ నగర్ తోటి పాటు, నల్గొండ తోటి పాటు, ఖమ్మం తోటి పాటు, హైదరాబాద్ పట్టణానికి మంచినీటితోటి పాటు చాలా కష్టాలున్నాయి. ఈ సంవత్సరం అన్ని వర్షాలు కురిసినా కూడా ఈనాడు రెండు రిజర్వాయర్లో కూడా మనకి నీళ్లు లేని పరిస్థితి దాపురించింది. సాగర్ నీళ్లు వచ్చేసరికి ఆగస్టు సెప్టెంబర్ వస్తుంది. ఒక్కోసారి అక్టోబర్ లో కూడా సాగర్ రావట్లా. 4 సంవత్సరాలకు ఒకసారి సాగర్ రాదు. 4 సంవత్సరాలకు ఒకసారి సాగర్ నిండదు. కానీ నేను ఈ యొక్క వేదిక మీద నుంచి రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నా, ఈ యొక్క లింక్ కెనాల్ ద్వారా వైరా ప్రాజెక్టుకి జూన్ నెలలోనే సీతారామ ద్వారా మీకు నాట్లు వేయించే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నా.
రాజీవ్ లింకు కెనాల్కు చేరిన గోదావరి జలాలు వైరా, మధిర, సత్తుపల్లి నియోజకవర్గాల్లోని 1,20,000 ఎకరాల ఆయకట్టుకు నీరిచ్చేలా అధికారులు ప్రణాళికలు చేస్తున్నారు.